అక్షయతృతీయ రోజున ఏర్పాటు చేసుకునే ధనలక్ష్మి కుంచాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి చూద్దాం.
ఒక ప్లేట్
ప్లేట్ను తీసుకోండి. రాగి లేదా ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న ఒక గ్లాస్ను తీసుకోండి. అది కూడా చిన్న సైజ్ అయి ఉండాలి.
కొంచెం
ఈ గ్లాస్లో మనకు రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో మనకు బయట షాప్స్లలో అందుబాటులో ఉంటాయి. ఒకవేళ లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఏదో ఒక గ్లాస్తో కూడా కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
కొంచెం
కుంచాన్ని ఎప్పుడు కింద పెట్టకూడదు. అందుకే ప్లేట్ను ఏర్పాటు చేసుకొని ప్లేట్లో కాయిన్స్ను ఏర్పాటు చేసుకోండి.
కొంచెం
కొంచెంకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని ముందుగా పసుపు, కుంకుమ, అక్షంతలను ఏర్పాటు చేసుకొని మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ఏర్పాటు చేసుకొని అందులో కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలను ఏర్పాటు చేసుకొని అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు అన్నిటినీ ఏర్పాటు చేసుకొని పైన అష్టదళ పద్మం ముగ్గు వైజ్గా కాయిన్స్ను ఏర్పాటు చేసుకొని పైన ఒక కాయిన్కు గంధం కుంకుమ బొట్టును ఏర్పాటు చేసుకుని ఖర్జూర అలానే పసుపు కొమ్మును పుష్పాలను ఏర్పాటు చేసుకొని కుంచాన్ని సిద్ధం చేసుకోండి.
పై ధన్
ధనలక్ష్మి కుంచాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఎలా శుభ్రపరచుకోవాలి అనే విషయాలన్నింటినీ కంప్లీట్ లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఒక్కసారి మన ఛానల్ని వెళ్ళి విజిట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.